హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో పదిహేను నిమిషాల్లో లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. చాలా సింపుల్గా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. నేను చూపించినట్లుగా అయితే చేసుకుంటే ఫస్ట్ టైం కట్ చేసినా సరే మీరు చాలా బ్రహ్మాండంగా అయితే కట్ చేసేసుకుంటారు. ఇంకోసారి దీన్నే ఫాలో అయ్యి ఇలాగే కట్ చేసుకుంటారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టార్టింగ్ అయితే మనం క్లాత్ని పెట్టుకునేటప్పుడు లైనింగ్ క్లాత్ని ఎక్కడ ముడతలు లేకుండా అయితే చూసుకొని అయితే పెట్టేసుకోవాలి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏమన్నా మీకు యూస్ఫుల్ అయ్యాయి ఏమన్నా చెప్తే కనుక అవి మిస్ అయిపోతారు. అందువల్ల స్కిప్ చేయకుండా అయితే చూడండి. పిన్ టు పిన్ అయితే నేను ఎలా కట్ చేసుకుంటాననేది లైనింగ్ బ్లౌజులు నేను చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఆది జాకెట్తోనే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేనైతే చూపించేస్తున్నాను. ఇప్పుడు మనం కింద లైనింగ్ క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఉండాలి కాబట్టి ఫస్ట్ అయితే కరెక్ట్ షేప్లో ఒక అయితే ఒక గీత అయితే గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత పావించ్ మార్కులు అయితే ఎక్స్ట్రా ఇంకో గీత అనేది గీసుకోవాలి. మనం ఫస్ట్ గీత గీసుకున్నాం కదా స్ట్రైట్ లైన్ కోసం, దాన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకి మెయిన్ బ్లౌజ్ ఎంత బాగుంది అనేది చూసుకుందాము. అది జాకెట్ ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు నేను చూపించినట్లుగా అయితే పెట్టుకొని మార్క్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకో పావు ఇంచు ఎక్స్ట్రా అనేది మార్క్ పెట్టేసేసుకొని ఇట్లాగా నేను చూపించినట్లుగా స్ట్రైట్ గీత గీసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి సంక లూజు సంక వరకు ఎంత ఉంటుందో అంతవరకు కొలిచేసుకొని నేను చూపించినట్లుగా అయితే మార్కులు అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు మెడ డౌను కింద నుంచి అయితే జాకెట్ అది ఉంది కదా, కింద నుంచి అయితే డౌన్ కొలుచుకొని పెట్టేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయితే జాకెట్ కటింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కరెక్ట్గా అయితే ఈ మెజర్మెంట్స్ని ఫాలో అయితే లైనింగ్ బ్లౌజ్ మీది మీరే కట్ చేసేసుకొని అయితే కుట్టుకోగలుగుతారు. ఇప్పుడు నేను ఇప్పుడు జాకెట్ ఇందాక చూపించాను కదా, హెచ్చు తగ్గులు లేకుండా ఉండాలంటే ఫస్ట్ మనం జాకెట్ని ఒకసారి ఇదిలిచ్చి పెడితే కొంచెం ముడతలు అవన్నీ ఉన్నా సెట్ అయిపోతాయి. ఇప్పుడు నేను చూపించినట్లుగా నడుం లూజు ఒక అర ఇంచ్ మార్క్ ఎగస్ట్రా, మళ్ళీ తర్వాత one and half inch mark extra పెట్టుకోవాలి. జాకెట్ని పెట్టుకున్న పెట్టుకున్న దాన్ని బట్టే మనం జాకెట్ కొలతలను తీసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్కి నేను సంక లూజు కూడా తీసాను కదా. ఇప్పుడు నేను చూపించినట్లుగా అయితే చూడండి. ఇప్పుడు మెడ దగ్గర మెడ డౌన్ అనేది మనం కొలుచుకున్నాము. మనం జాకెట్ షోల్డర్ ఇంపార్టెంట్, ముందు బ్లౌజ్ని ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత మనం జాగ్రత్తగా అయితే ఫోల్డింగ్ అనేది చూసేసుకోవాలి.
ఇట్లాగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సంక డౌన్ కూడా చూసేసుకుందాము. ఇప్పుడు మనం ఇక్కడ ఎటు తిరిగి మనకు కుట్లు అనేవి తెలిసిపోతాయి కదా. ఇప్పుడు రౌండ్ నెక్కి ఇప్పుడు నాకు ఆది జాకెట్ స్క్వేర్ నెక్ది ఇచ్చారు. ఇప్పుడు స్క్వేర్ నెక్ది కాబట్టి కొంచెం వెడల్పు అనేది పెట్టుకుంటారు. మనం అలాగే పెడితే వెనకమాల మెడ కూడా చాలా పెద్దదైపోద్ది. ఇప్పుడు మనం అవన్నీ పెట్టుకున్నాం కదా, మార్కులన్నీ పెట్టేసుకున్న తర్వాత గీతలు అనేవి గీసేసుకొని ఆ మార్కులు అనేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు వెనకమాల నేను రౌండ్ నెక్ పెట్టాలి కాబట్టి కింద సైడు వన్ ఇంచు లోపలికైతే గీత గీసుకున్నాను. ఆ షేప్లో రౌండ్ అయితే తీసేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్క్వేర్ నెక్ ఇచ్చినప్పుడు జాకెట్ ఫస్ట్ అయితే మార్క్ వేసాను కదా, అది ఇప్పుడు రౌండ్ నెక్ కాబట్టి పెట్టేది నేను కొంచెం లోపలికి అనేది సెట్ చేస్తున్నాను. ఇందాక నేను పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ అనేది పెట్టానన్నా కదా. ఇప్పుడు షోల్డర్ మధ్యలో నుంచి కిందకైతే గీత గీసేసుకొని మనం ఇందాక ఫస్ట్ కొలుచుకున్న తర్వాత నడుం దగ్గర కొలుచుకున్న దాని మీద ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాన్ని మనం వెనకమాల డాట్ కోసం అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు నేను చూపించాను కదా, కొలతలన్నీ పర్ఫెక్ట్గా ఒకటికి రెండు సార్లు అయితే చూసేసుకోవాలి. ఇప్పుడు మనం గీతలు గీ గీసేసుకొని కలుపుకున్నాం కదా, ఇప్పుడు వాటి అన్నిటిని అయితే కట్ చేసేసుకోవాలి. జాకెట్లో మార్పులను బట్టి కూడా కస్టమర్ చెప్పే విధానాన్ని బట్టి కూడా జాకెట్ కొలతలు అనేవి మారిపోతూ ఉంటాయి. అవి కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ చేసేసుకుందాము. హ్యాండ్స్ కోసం అయితే ఫోర్ లేయర్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత మనం ఇందాక యాజ్ యూజువల్ ఇందాక పెట్టుకున్నాం కదా, నడుం దగ్గర ఎట్లాగైతే మార్క్ అనేది వేసుకున్నాం పావించి మార్కు, చేతులకు కూడా అలాగే ఖర్చు కోసం పావించి మార్క్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత హ్యాండ్ బార్ ఎంత ఉందనేది కొలుచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ బార్ ఎంత ఉందో కొలుచుకున్నాం కదా, దాని మీద ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎక్స్ట్రా పెట్టేసేసుకున్న తర్వాత చేయి లూజు కింద చేయి లూజు ఎంత ఉందనేది కొలిచేసుకోవాలి. కరెక్ట్గా జాకెట్ పెట్టేసుకొని హ్యాండ్ కొలుచుకోవాలి. ఇప్పుడు చెయ్యి ఎంత బారుంది అనేది కూడా చూసుకోవాలి సంక వైపు. ఇప్పుడు అంతా అయిపోయింది కదా, సంక ఉంటుంది కదా, డౌన్ తీస్తామా కరువు తీస్తాం కదా, దాన్ని కాకుండా బ్యాక్ సైడ్ది కొలుచుకొని మాత్రమే మనం నేను చూపించినట్లుగా బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ది పైకి వచ్చేటట్టు అయితే పెట్టేసుకొని మనం హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు సంక లూజు ఎంత ఉందనేది చూసుకున్నాం కదా. ఇప్పుడు నాకు హ్యాండ్ షేప్ రాలేదు, అందువల్ల నేను కొంచెం హ్యాండ్ షేప్ కోసం సంక వైపు డౌన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇళ్ళల్లో కుట్టుకునే జాకెట్లు కొంచెం ఎలాగైనా కుట్టేసుకుందాం అన్న ఇదిలో కుట్టేసుకుంటారు కాబట్టి అంత పర్ఫెక్ట్గా అయితే కట్ చేసుకోరు. ఇప్పుడు నేను హ్యాండ్ షేప్ అనేది కొంచెం తీసాను, ఎక్కువ తీయలేదు, ఒక పావు ఇంచు మాత్రమే సంక వైపు డౌన్ చేశాను.
ఇప్పుడు మనం సంక దగ్గర మార్క్ పెట్టేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం హ్యాండ్ది కర్వ్ అనేది తీసేసుకోవాలి. కర్వ్ కోసం నేను పావు ఇంచు మాత్రమే ఎక్స్ట్రా అనేది లోపలికి కట్ చేస్తున్నాను. సన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మనకి జాకెట్ని బట్టి ఊరికనే అర్థమైపోతుంది. ఇక్కడ ఫ్రంట్ షేప్ని బట్టి కూడా కర్వ్ అనేది తీసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువ తీస్తారు, కొంతమంది కొన్నిటికి జాకెట్లకి తక్కువ తీస్తారు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ క్రాస్లో కావాలి కాబట్టి మనం క్లాత్ని క్రాస్లో అయితే పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ సహాయంతో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇప్పుడు నేను చూపించినట్లుగా ఇట్లాగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవడానికి ఇట్లాగా బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకొని మనం షోల్డరు సంక డౌన్ అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షోల్డర్కి మనం స్ట్రైట్గా అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు షోల్డర్లు ఎంత ఉందనేది ఎంత ఉందనేది చూసుకొని బ్యాక్ పార్ట్ని బట్టి అలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ వైపుకి వెనకమాల ఈపు దగ్గర నుంచి స్ట్రైట్గా అయితే ఇట్లాగా నేను చూపించినట్లుగా గీత గీసేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ బ్యాక్ పార్ట్ని సేమ్ ఇందాక ఎలాగైతే పెట్టి కట్ చేసామో అలాగా పెట్టి కట్ చేసేసి ఇటు సైడు నడుము వైపు సంక వైపు అయితే బారికి కట్ చేసేసుకోవాలి. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను బ్యాక్ పార్ట్ అనేది తీసి చూపించాను. ఇప్పుడు ఇది అంతా అయిపోయిన తర్వాత ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్తో మనం ఫ్రంట్ పార్ట్ది చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది చూసుకుందాము. మనం అటాచ్ చేసింది ఉంటుంది కదా సంక దగ్గర, అక్కడ నుంచి అయితే ఉక్స్ పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు మార్క్ అనేది పెట్టేసేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు మార్క్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ సాగ తీయకూడదు, సాగ తీస్తే కొలతలు అనేవి తేడా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇప్పుడు పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని స్ట్రైట్గా అయితే గీత గీసేసుకోవాలి. గీత గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెడ డౌన్ ఎంత ఉందనేది కొలుచుకుందాము. ఫస్ట్ మనం మార్క్ అనేది పెట్టుకున్నాం కదా డీసీతో, అక్కడ నుంచి మనం ఫ్రంట్ పార్ట్ చెస్ట్ లూజ్కి ఎంత మార్క్ ఎక్కడ దాకా మార్క్ అయితే పెట్టుకున్నాం అక్కడ వరకు పెట్టుకోవాలి. ఎగస్ట్రా గీత గీసుకున్నాం కదా, దానికి సెట్ చేసుకుంటే మెడ లూజ్ వస్తుంది. అలా కాకుండా కొంచెం ఒక పావు ఇంచు వెనకైతే పెట్టుకొని గీసేసుకొని ఇట్లాగా కిందకి నేను చూపించినట్లుగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మెడ నుంచి చెస్ట్ డౌన్ ఎంత ఉందనేది కొలుచుకుందాము. ఇది అంతే, సాగదీస్తే ఫ్రంట్ పార్ట్ చాలా లూజ్ అయిపోతుంది. అందువల్ల సాగదీయకుండా జాగ్రత్తగా అయితే సెట్ చేసుకొని డీసీతో మార్క్ వేసేసుకోవాలి. ఇప్పుడు సంక దగ్గర నుంచి నడుం డౌన్ ఎంత ఉందనేది కొలుచుకొని ఇంకా పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ అనేది పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం స్ట్రైట్గా ఒక గీత అనేది గీసేసుకోవాలి. మనం ఉక్స్ పట్టి వైపు మార్కులు అనేవి పెట్టుకున్నాం కదా, మూడు మార్క్స్, అక్కడికి క్రాస్గా అయితే పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. కొంతమందికి ఫ్రంట్ డాట్స్ క్రాస్లో వస్తాయి, కొంతమందికి స్ట్రైట్గా వస్తాయి. అప్పుడు మనం జాకెట్ ఆదిని బట్టి అయితే వెళ్ళిపోవాలి. కస్టమర్ ఏమన్నా తేడాలు చెప్తే చెస్ట్ దగ్గర కొంచెం ఇదిగా ఉంది, తేడాగా ఉందంటే కనుక మనం జాకెట్ ఆదిని బట్టి కాకుండా డాట్స్ సెంటర్ పాయింట్లో వచ్చేటట్లయితే సెట్ చేసుకొని కొంచెం మనం డాట్ పట్టీల కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం ఒక పావు ఇంచు యువతలకైతే పెట్టేసుకుంటే జాకెట్ అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు సంక డౌన్ కూడా తీసేసాను కదా, ఇప్పుడు నేను చూపిస్తాను ఆగండి ఎంత క్రాస్ అనేది వచ్చింది. షోల్డర్ సెంటర్కి కాకుండా కొంచెం సైడ్కి అయితే వచ్చేసింది. ఆది జాకెట్కి అలాగే ఉంది, కావాలంటే నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది సెంటర్ షోల్డర్కి సెంటర్ పాయింట్లో లేదు, అందువల్ల మనం కట్ చేసిన ఆది జాకెట్ కట్ చేసాం కదా, ఆది జాకెట్తో దానికి కూడా ఫ్రంట్ పార్ట్కి రాదనమాట. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ యాజ్ యూజువల్ నాకు తెలిసినంత వరకు చాలా వరకు తెలిసిపో తెలుసుంటుంది. నేను ఎప్పుడు అయినా సరే క్రాస్ బెల్ట్ నేను కుట్టేటప్పుడు మాత్రమే కొలత వేసుకొని అటాచ్ చేస్తాను. అందువల్ల నేను ఫ్రంట్ వైపు మాత్రమే ఎంత ఉందనేది కొలుచుకొని మార్క్ వేసేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా అయితే లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ పెట్టేసేసి బై వన్ బై వన్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు నేను కట్ చేస్తున్న ఒరిజినల్ క్లాత్ అయితే నన్ను ముప్ప తిప్పలు పెట్టింది. ఎందుకంటే బ్లౌజులు ఈ మధ్యలో కరెక్ట్గా ఇవ్వట్లేదు, క్రాస్గా ఎట్లా పడితే అట్లా ఇచ్చేస్తున్నాడు. చిన్న చిన్న బ్లౌజులు ఇస్తున్నారు. స్మాల్ సైజు జాకెట్లకి అయితే సెట్ అవుతుంది, పెద్ద సైజులకి అయితే చాలా ఇబ్బంది పడిపోవడమే. ఇప్పుడు ఒకవైపు మడతేస్తుంటే ఇంకోవైపు వంకర, ఇంకో ఒకవైపు ఇంకోవైపు సెట్ చేస్తుంటే ఇటు సైడు తిత్తుల్లాగా అయితే వచ్చేస్తుంది. ఎట్లా కొట్ట కుస్తీలు పడి కట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాకెట్ కటింగ్ మీకు అర్థమై ఉంటే కనుక కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం back part, front part, hands cutting కోసం క్లాత్ని ఈవెన్గా అయితే సెట్ చేసుకొని వన్ బై వన్ అయితే కటింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము.
నేను చూపించినట్లుగా అయితే క్లాత్ని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. రెండు అంచులు ఒకవైపు వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకొని మనం జాగ్రత్తగా అయితే ఒరిజినల్ పెట్టి అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే కటింగ్లోనే అంత మ్యాజిక్ ఉంటుంది జాకెట్ కటింగు. డ్రెస్సులైనా అడ్జస్ట్ చేసుకోగలుగుతాం కానీ బ్లౌజులు కొంచెం తేడా వచ్చినా మన వల్ల కాదు. కస్టమర్లతో ఎన్ని బ్లౌజులు కుట్టా కుట్టినా ఏం మాట్లాడరు, కానీ ఒక్క బ్లౌజ్ చెడిపోయిందా ఈ జీవితాంతం దెప్పుతానే ఉంటారు మనల్ని. ఇప్పుడు hand front back part cutting చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం అటు సైడ్ బోర్డర్ లాగా కనిపిస్తుంది కదా, మెరూన్ కలర్ బోర్డరు, అటు సైడ్ అయితే హ్యాండ్స్ అయితే పెట్టుకొని కట్ చేసేసుకుందాము. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం చెప్పాను కదా, పెద్ద సైజ్ జాకెట్లు అయితే చాలా కష్టపడాలి. ఇది కొంచెం చిన్న సైజ్ జాకెట్ కాబట్టి అతుకులు అనేవి పడకుండా అయితే సెట్ చేసి క్లాత్ని అయితే పెట్టేశాను. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా ఒరిజినల్ లైనింగ్ క్రాస్లోనే కావాలి కాబట్టి మనకి ఎట్లాగా వీలుగా ఉంటుందో అలాగైతే చూసుకొని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎన్ని రకాలుగా పెట్టినా సెట్ అవ్వట్లేదు, మనకి ఏ రకంగా సెట్ అవుతుందో అనేది చూసుకోవాలి నిదానంగా. ఎటైతే ఏముంది అన్న లెక్కలో ఎట్లా పడితే అట్లా కట్ చేస్తే జాకెట్ ఖచ్చితంగా చెడిపోతుంది. ఇప్పుడు మనం ఒక ప్రాపర్గా ఒక వైపు సెట్ చేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye.